ద గ్రేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజానాయకుడు కోటం రెడ్డి సేదర్ రెడ్డి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన ద గ్రేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద కొన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయన సాగించినటువంటి అరాచకాలు పదహారు నెలల పాటు ఆయన సాగించినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదని చెప్పి ఆయన సాగించినటువంటి అరాచకాలు అన్నీ కూడా చదివాం నేను సాబిర్బాయ్ వాటి మీద సమాధానం చెప్పాలని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కోరాం కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పలా ఏదైతే రెండు కోట్లు పెట్టి పోటంరెడ్డి రెడ్డి గారిని ఆయన కుటుంబ సభ్యుల్ని ఎలా వేధించాడో అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఆరు డివిజన్లలో పద్దెనిమిది పంచాయతీల్లో ఒక్క పంచాయతీలో కూడా నీకు మెజార్టీ రాలేదు ఒక్క డివిజన్లో కూడా నీకు మెజార్టీ రాలేదు ఎందుకు రాలేదని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఆదాల ప్రభాకర్ రెడ్డిని అడిగాం కానీ ఆయన సమాధానం చెప్పలా ఆయన స్నేహితుడిని డబ్బులు ఇస్తానని చెప్పి పిలిపి కొట్టించాడు దాని గురించి చెప్పలా ఆయన ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటం రెడ్డి శ్రీధరెడ్డి గారి పక్షాన్ని నిలబడినటువంటి అనేక మంది కార్యకర్తలని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు దొంగతనం కేసులు హత్యాత్తనం కేసులు పెట్టాడు వాటి మీద కూడా సమాధానం చెప్పండి అని చెప్పి చెప్తే దాని మీద కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్పలా అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు సమాధానం చెప్పాలా అని అడిగాం మేము నువ్వు చెప్పలా నిన్న ఒక నలుగురు జోకర్లు ఒక నలుగురు జోకర్లా పెయిడ్ ఆర్టిస్ట్లా లేకపోతే చెంచాలా నాకైతే తెలీదు నీ తరఫున నీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ పెట్టారు ఒక ఆయనేమో తా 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 తాత అని ఒక ఆయన మాట్లాడాడు ఒక ఆయన చూస్తే ఏం మాట్లాడుతున్నాడో నాకు అర్థం కాలా సరే ఫైనల్గా ఒక ఆయన మాత్రం ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి చాలా మంచివాడు పెద్ద మనిషి ఆయన్ని మనం మనం రాజకీయాలు పోయినాయి అని ఇప్పుడు నీతులు మాట్లాడుతున్నారు అయ్యా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు నీతులు మాట్లాడించడం కాదు పదహారు నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేదారెడ్డి గారు జరిగిన తర్వాత మా లాంటి కార్యకర్తల మీద నువ్వు పెట్టిన కేసుల గురించి నువ్వు వేధించిన కేసుల గురించి చెప్పమంటే నీ చెంచాల చేత ఏదేదో మాట్లాడిస్తావా నేను అడుగుతా ఉన్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళు చెప్పారు అరవై ఏడు కోట్ల దొంగతనం బిల్ అన్న ఇది చాలా ఇంపార్టెంట్ నేను అడిగే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈ రాష్ట్రంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటం రెడ్డి సేదరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గంలో సేదర్ రెడ్డి మీద పోటీ చేసేదానికి గజగజ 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 వనకుతుంటే జగన్మోహన్ రెడ్డి గారికి దిక్కుచోతన స్థితిలో నిన్ను పిలిచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేయమని నీకు చెప్తే ఎంత ఆశ్చర్యం అంటే జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఈ రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు భయపడతారు కానీ జగన్మోహన్ రెడ్డి గారినే జగన్మోహన్ రెడ్డి గారినే బ్లాక్ మెయిల్ చేసినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా నువ్వు నేను పోటీ చేయాలా సేధారెడ్డి మీద సేధారెడ్డి మీద ఎవరు పోటీ చేసినా గెలవరు సేదారెడ్డి ప్రజల్లో ఉంటారు సేదారెడ్డి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా పోరాటం చేసే కార్యకర్తలు నాయకులు సేదారెడ్డి గారి పక్కన ఉన్నారు కానీ సేధారెడ్డి మీద పోటీ చేస్తే ఓడిపోతామని ప్రభాకర్ రెడ్డి కూడా తెలుసు ఆ ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయి చెప్పినటువంటి మాట ఏందో తెలుసా ఇదిగోండి నిన్న నీ చెంచాల చేత అడిగిచ్చావు ఏదైతే అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు గురించి సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ చెప్పండి నేను మొన్న చెప్పలా ప్రెస్ మీట్లో ఎందుకులే పెద్దోడని ప్రభాకర్ రెడ్డి మీద ఎందుకులే చెప్పలా అవసరమైతే చెప్తాను అని చెప్పా ప్రభాకర్ రెడ్డి నిన్న నీ చెంచాల చేత అడిగిచ్చావు కదా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పు అని ఇదిగో ఇదిగో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించి కోటారెడ్డి సేదరుడి మీద నేను పోటీ చేయాలి అంటే ఈ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు ఈ అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు నాకు చేస్తే నేను నేను కోటారెడ్డి సేదరుడి మీద పోటీ చేస్తానని చెప్పావు రాసుకోండి జూమ్ చేసి తీసుకోండి ఇదిగోండి కాంట్రాక్టర్ నేమ్ ఏపీఆర్సిఎల్ అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కంపెనీ లిమిటెడ్ ఏపీఆర్సీఎల్ అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి కంపెనీ లిమిటెడ్ అయ్యా ప్రభాకర్ రెడ్డి చూడు నీ చెంచాల చేత అడిగించావు కదా ప్యాకేజ్ నంబర్ చెప్పమని ఇదిగో ప్యాకేజ్ నెంబర్ ఇదిగో ప్యాకేజ్ నెంబర్ వన్ పీడి బార్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్యాకేజ్ నెంబర్ వన్ పీడి బార్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది అంటే ప్యాకేజ్ నెంబర్ అంటే ఏందో మీడియా సోదరులారా తెలుసుకోండి ప్యాకేజీ నెంబర్ అంటే ఈ వర్క్ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి సంబంధించినటువంటి వర్క్ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఎనిమిది ఎక్కడ రెండు వేల తొమ్మిది ఎక్కడ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు అంటే పదహారు సంవత్సరాలకు సంబంధించినటువంటి దొంగ బిల్లు తర్వాత నిన్న నీ నిమించాలి అడిగారు ప్రభాకర్ రెడ్డి చూడు ప్రభాకర్ రెడ్డి చూడు సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డ్యాష్ వన్ సిక్స్ ఎయిట్ వన్ డబల్ జీరో సిఎఫ్ఎంఎస్ ఐడి రెండు వేల ఇరవై నాలుగు వన్ సిక్స్ ఎయిట్ వన్ డబల్ జీరో టోటల్ బిల్లు అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు ప్రభాకర్ రెడ్డి నీకు సీఓ నెత్రువు ఉన్నా నువ్వు నిజంగా రాజకీయ నాయకుడు అయితే నువ్వు నిజంగా ఈ దొంగ బిల్లు పెట్టలేదు అంటే దీనికి సమాధానం చెప్పు ఇది నేను అడగలా నేను చెప్పలా నేను కేవలం మొన్న అమౌంట్ వరకే చెప్పా అరవై ఏడు కోట్ల ఇరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయల తొంభై ఎనిమిది పైసలు దొంగ బిల్లు పెట్టామని మాత్రమే అడిగా కానీ నిన్న నీ చెంచాల చేత నువ్వు అడిగించావు మీరు ప్రభాకర్ రెడ్డి చేయలేదు సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పండి ప్యాకేజ్ నెంబర్ చెప్పని నేను చెప్పా ఇప్పుడు ప్యాకేజ్ నెంబరు నేను చెప్పా ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబరు దీనికి నువ్వు సమాధానం చెప్పాలా నెల్లూరు రూరల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా నేను మొన్న చెప్పా ఈరోజు చెప్తున్నా మిమ్మల్ని నమ్మించి మీ చేత మోసం చేయించి మీరు శ్రీధర్ రెడ్డి గారిని తిట్టండి అని చెప్పి మిమ్మల్ని మీ చేత మిమ్మల్ని రాజకీయంగా పెంచినటువంటి రాజకీయం మొక్కలారా సేదారెడ్డి మీద ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మోసం చేశాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇంటి ముందరకు పోయి అడగండి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని చొక్కా పట్టుకొని అడగండి ఆయన మీకు చెప్పిన మాట ఏంది మీరు వర్కలు చేయండి మనం గెలుస్తున్నాం మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది మనం గెలుస్తున్నాం అని చెప్పి మీ చేత వర్కలు చేయించి మీ జీవితాలను నాశనం చేసి కనీసం మీరు లక్షలు కోట్ల రూపాయలు వర్కలు చేస్తే వాటిల్ని నమోదు కూడా నమోదు కూడా బిల్లులు నమోదు కూడా చేయించకుండా మిమ్మల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డిని సైతం బెదిరించి ఎమోషనల్ బ్లాక్ మెయిల్ రెడ్డి మీద ఎవరు పోటీ చేసినా ఓడిపోతారు రెడ్డి మీద పోటీ చేసే మొగాడు మొనగాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు నెల్లూరు జిల్లాలో కూడా ఎవరు లేరు కానీ నేను పోటీ చేయాలంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నేను పోటీ చేయాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేసి ఎప్పుడో రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదికి సంబంధించినటువంటి వర్క్ పేరు కూడా చెప్పా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పా ఐడి నెంబర్ చెప్పా ఆ వర్క్ ఏంటంటే గతంలో ఎప్పుడు ఈయన ఇరిగేషన్ వర్కలు చేశాడు ఎప్పుడు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఇరిగేషన్ వర్కాలు చేస్తే ఆ వర్కలకు సంబంధించినటువంటి రిపేర్లు అని చెప్పి దొంగ బిల్లులు దొంగ బిల్లులు దొంగ బిల్లులు అసలు ఆ సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఎక్కదు జగన్మోహన్ రెడ్డి దగ్గర అయా సేదర్ మీద నేను ఘోరంగా ఓడిపోతున్నా అని చెప్పి కుర్రో ముర్రో కుర్రో ముర్రో అంటే అప్పటికి జగన్మోహన్ రెడ్డి రిజల్ట్ వచ్చిన పీరియడ్కి ఇరవై రోజులు గ్యాప్ ఉంది ఆ ఇరవై రోజులు గ్యాప్లో సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఎక్కించారు నేను కోరుతా ఉన్నా దీని మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ కోరుతున్నా విజిలెన్స్ ఎంక్వైరీ కోరడమే కాదు నీ మీద దొంగ బిల్లు పెట్టినందుకు ఈ దొంగ బిల్లు ఎవరైతే పెట్టారో ఆ అధికారుల మీద నీ మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ కోరబోతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి లేక రాయబోతున్నా ఒక సుదీర్ఘంగా నలభై సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద మనిషి ముసుగులో మూడు సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఘోరంగా ఓడిపోయిన నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి పార్లమెంటు సభ్యుడు నువ్వు నీ కార్యకర్తలని మోసం చేసి నాశనం చేసి నీ డబ్బుల కోసం అరవై ఏడు కోట్ల దొంగ బిల్లు కోసం చంద్రబాబు నాయుడుతో కుమ్మ మాట్లాడుకొని ఎమ్మెల్యేగా చేరాలని తెలుగుదేశం పార్టీలో చేరాలని ఇదంతా ఒక డ్రామాగా సృష్టించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినటువంటి గనుడివి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదాల ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అందరిని బెదిరిస్తాడు నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినటువంటి మొనగాడని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలా ఆదాల ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్తాడా నీ చెంచాల చేత చెప్పిస్తావా ఆధార ప్రభాకర్ రెడ్డి నీది దొంగ బిల్లు అని నేను అంటున్నా దొంగ బిల్లుకి ఆధారాలు చూపించా సిఎఫ్ఎంఎస్ ఐడి చెప్పా ప్యాకేజీ నెంబర్ చెప్పా ఏ ఇరిగేషన్ వర్క్ డిపార్ట్మెంట్ పేరు చెప్పా నీ కంపెనీ పేరు చెప్పా ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి ఇంతకైనా ఏ ఆధారాలు ఏం కావాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా ప్రభాకర్ రెడ్డిని నమ్మి మోసపోయినటువంటి కార్యకర్తలారా వెళ్ళి ప్రభాకర్ రెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి చొక్కాను పట్టుకొని నిలదీసి అడగండి మీకు జరిగిన అన్యాయాన్ని ఎవరు ఈరోజు పూడుస్తారో ప్రభాకర్ రెడ్డిని అడగండి దీని మీద మీడియా సోదరులందరికీ కూడా మళ్ళీ చెప్తున్నా దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కోరబోతున్నా అధికారుల్ని ఎవరైతే ఈ దొంగ బిల్లు చేసిన అందరినీ కూడా కోర్టు కీడిస్తానని చెప్పి నేను న్యాయస్థానాన్ని కూడా కోరబోతున్నా అని తెలియజేస్తూ సెలవు